హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఈరోజు వినాయక చవితి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మావిడి గారు ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేసి మన శివయ్యకు, మన వినాయకుడికి ఫోటోలకు పసుపు కుంకుమ పెట్టి పూజ చేస్తుంది. ఇదే మా ఇంటిలో చిన్న దేవుని మందిరము. ఇక్కడే మేము పూజ చేస్తాము. దీపారాధన కుందిలో ఒత్తులేసి వెలిగిస్తుంది. ఇంటి ముందర గరిక కోసం మా మిసెస్ వెళ్ళింది. చూడండి, తీసుకొస్తుంది గరిక వినాయకుడికి. వర్షం మాత్రం బాగా పడుతుంది. తులసి ఆకులు కూడా దేవునికి సమర్పిస్తున్నాము. మా ఇంటి దగ్గరలో చిన్న పార్క్ ఉంది ఫ్రెండ్స్. దేవునికి పూజకి పూలు కోసిరాటానికి పార్క్కి వచ్చాను. చూడండి మీరు కూడా. ఇక్కడ ఎండా టైంలో, కొంత సాయంత్రం టైంలో అయితే పిల్లలు ఆడుకోవటానికి వస్తుంటారు ఇక్కడ. ఇక పూలు ఇక్కడ ఉన్నాయి, కలర్ కలర్ పూలు. అది మన తెలంగాణ తల్లి విగ్రహం. పార్క్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. పిల్లలు ఆడుకోవటానికి, గేమింగ్స్ ఆడుకోవటానికి అన్ని వస్తువులు ఇక్కడ ఉంటాయి. వర్షం మాత్రానికి బాగా పడుతుంది ఫ్రెండ్స్. నేను పూలు కోస్తున్నాను. చాలా రకాల పూలు ఉన్నాయి. ఈ తెల్ల తెల్ల పూలు, కొంచెం అటు దూరంగా వెళ్ళాలి ఫ్రెండ్స్. అటు వెళ్ళటానికి వీలు కాకున్నట్టు ఉంది, అయినా కూడా ప్రయత్నిస్తాను కొయ్యటానికి. చూడండి, ఇగో ఇక్కడ ఉన్నాయి. అలా బాగున్నాయి పూలు.
మేము కూడా అప్పుడప్పుడు ఈ పార్కుకు వచ్చి చాలా ఉల్లాసంగా గడుపుతుంటాము ఏదో ఒక టైంలో వచ్చి. మందారం పూలు ఉన్నాయి. చాలా ఉంటాయని వచ్చాను కానీ చాలామంది కోసుకెళ్ళిపోయారు పూల్ని. నాకు కొన్ని మాత్రమే దొరికినాయి. అది మన అంబేద్కర్ విగ్రహం, పిల్లలు ఆడుకునే ఐటమ్స్ ఇవి చూడండి. కోతులు కూడా ఉన్నాయి. గేటు కాకపోతే ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఇక్కడ చికా చేస్తున్నారని చెప్పి గేటుకు తాళం వేశారు. నేను కొంచెం ఇక్కడ దారి ఉంటే దాని గుంట వచ్చాను లోనకి. మన గౌతమ్ బుద్ధుడి విగ్రహం. నేనైతే బయటకు వచ్చాను, ఇక స్టార్ట్ అవుతాను ఇంటికి వెళ్ళటానికి. అది కనిపించేది గర్ల్స్ హాస్టల్ అండి, మా ఊరి దగ్గరలో. ఉండ్రాళ్ళు, కుడుములు, బెల్లం, పప్పు అన్నీ వినాయకుడికి మా మిస్సెస్ తయారు చేసింది. నేను కోసుకొచ్చిన పువ్వులని దేవుడికి అలంకరిస్తుంది, అగరబత్తులు వెలిగిస్తుంది. ఒత్తులు వెలిగిస్తున్నది. దేవునికి దండం పెట్టి హారతిస్తుంది పలహారం.
నువ్వు అందుకుంటావా?
పూజ చేయటం అయిపోయింది ఫ్రెండ్స్.